మానవ అక్రమ రవాణా నిరోధంపై రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని అక్రమ రవాణా బాధిత మహిళల రాష్ట్ర సమైక్య విముక్తి అధ్యక్ష కార్యదర్శులు అపూర్వ పుష్పకుమారిలు కోరారు. కొత్తగా అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం అయినా తమ సమస్యలను పరిష్కరించి సంక్షేమ పథకాలు అందరికీ అందేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ప్రపంచ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మంగళవారం స్థానిక ప్రెస్ క్లబ్లో బాధిత మహిళలతో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన విలేకరుల సమావేశంలో విముక్తి రాష్ట్ర నాయకులు అపూర్వ పుష్పకుమారి మాట్లాడుతూ అక్రమ రవాణా నిరోధంతో పాటు బాధిత మహిళల సమస్యలపై CM Chandrababu, deputy CM Pawan Kalyan, హోంమంత్రి దృష్టి సారించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో మానవ అక్రమ రవాణా నిరోధించడం కోసం 13 జిల్లాల్లో 13 మానవ అక్రమ రవాణా నిరోధక యూనిట్స్ను ఏర్పాటు చేసి వాటికి పోలీస్ స్టేషన్ హోదా కల్పించాలన్నారు. గత 5 ఏళ్లుగా కనీసం 10% మంది ముద్దాయిలకు శిక్షలు కూడా పడటం లేదని విముక్తి నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తూ వెంటనే పూర్తిస్థాయి సిబ్బందిని నియమించి ఏహెచ్టీయులను పటిష్టపరిచి రాష్ట్రంలో అక్రమ రవాణా నిరోధక చర్యలపై ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక రూపొందించి అమలు చేయాలని కోరారు. జాతీయ నేర గణాంకాల శాఖ లెక్కల ప్రకారం 2019 నుంచి 2022 వరకు రాష్ట్రంలో 1432 మంది మహిళలు, బాలికలను వ్యభిచార గృహాల నుంచి కాపాడారు. అయితే వీరికి అందాల్సిన కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు అందలేదన్నారు. పునరావాస కార్యక్రమాలు, నష్టపరిహారం అందించడంలో ఆనాటి రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని విమర్శించారు. జీవో ఎంఎస్ నెంబర్ 28 ప్రకారం రెస్క్యూ అయిన బాధితులకు 20,000 రూపాయలు తక్షణ ఆర్థిక సహాయం అందజేయాలి. కానీ నేటికి 5% మందికి తప్పితే మిగిలిన వాళ్లకు ఎవరికీ ఆర్థిక సహాయం అందలేదన్నారు. బాధిత మహిళలు, బాలికలకు నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నా నమస్కారాలు, అలాగే గుడ్ మార్నింగ్. ఈరోజు మేము విముక్తి తరపు నుంచి మాట్లాడుతున్నాము. విముక్తిలో నేను ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. నా పేరు అపూర్వ. ఈరోజు మేము అంతర్జాతీయ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేము కొన్ని తెలియపరచుకోవాలి అని అనుకుంటున్నాము. అందులో మొదటిగా ఎవరైతే అక్రమ రవాణాకు గురి అవుతున్నారో వారిపై వివక్షత అనేది ఎక్కువగా ఉంటుంది. వారిపై వివక్షత ఉండకూడదని ఒకటి అడుగుతున్నాము. ఎందుకంటే ఇంట్లో కానీ బయట కానీ వివక్షతకు ఎక్కువగా గురి అవుతున్నారు. అలాగే వారికి సంబంధించిన సంక్షేమ పథకాలు, ఇళ్ల స్థలాలు కానీ, వాళ్ళకి ఇప్పుడు 30 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళు ఈ వృత్తి చేయడానికి అర్హులు కాదు. అప్పుడు ఏం జరుగుతుందంటే నెక్స్ట్ రెండో తరం ఈ వృత్తిలోకి రావాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి వాళ్ళకి 30 సంవత్సరాలు జరిగిన తర్వాత పెన్షన్ అనేది ఒకటి మెన్షన్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మా విముక్తి అందరూ ఈ ప్రెస్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం మేము అనేక డిమాండ్లు చేస్తున్నాం ప్రభుత్వానికి. కానీ కారణంగా ఇప్పుడు ప్రభుత్వం మారింది. మా డిమాండ్లు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి మేమందరం ఒక ప్రెస్ డిమాండ్లు అనేది రాసుకున్నాము. ఈ రోజుల్లో పిల్లల మీద చాలా ట్రాఫికింగ్ అనేది జరుగుతుంది. ఏహెచ్టి మీద 13 జిల్లాలు ఉన్నాయి. కానీ ఏహెచ్టి సర్వే ఉంది కానీ ఎక్కడ కేసు అనేది ఎఫ్ఐఆర్ అనేది ఎక్కడ తీసుకోవట్లేదు. దాని మూలంగా ఏంటంటే వాళ్ళు అవతల వాళ్ళు బ్రోకర్ అనేది పింపులైనా సరే ఎవరైనా సరే డబ్బులు ఇచ్చి వెనక్కి కేసు అది కేసు అంతటితో క్లోజ్ చేపించేసుకుంటున్నారు. ఈ కేసు అనేది ఎక్కడ ఆమోదం అవ్వట్లేదు, నమోదు అవ్వట్లేదు, ఎఫ్ఐఆర్ ఇది అవ్వట్లేదు. దీని మూలంగా ట్రాఫికింగ్ అనేది ఇంకా పెరుగుతుంది. మాకు పోలీసుల ద్వారా కానీ మీ మీడియా సంబంధం కానీ లాయర్లు కానీ మాకు చిన్న సపోర్ట్ చేస్తే మేము ఇంకా ముందుకెళ్ళాలని అనుకుంటున్నాము.